2025 సంవత్సరం ఆగస్టు నెల Vruschika రాశి ఫలితాలు. ఈ Vruschika రాశికి అర్ధాష్టమంలో శని ఉన్నాడు. ఈ శని మార్చి 30 దాకా ఉంటాడు. మార్చి 30 నుంచి కూడా శని మీనానికి వస్తున్నాడు. వీళ్ళ బాధలన్నీ కూడా పూర్తిగా తొలగిపోవటానికి చాలా దగ్గరలో ఉన్నది. అయితే మార్చి దాకా మాత్రం పూర్తిగా జాగ్రత్తగా ఉండాలి. ఈ మార్చి లోపల ఎక్కడ ఎటువంటి సమస్యలు వస్తాయో అర్థం కాని పరిస్థితులు బాగా కనబడుతున్నాయి. కాబట్టి ఈ రాశి వాళ్ళు ఏం చేయాలి అంటే ముందు ముందు మీ జాతకం ఏదో చూపించుకోండి. దీనివల్ల సమస్యలు బాగా ఎక్కువగా ఉంటాయి. ఎట్లా ఉంటాయి అంటే ఈ సమస్యలు ఉన్నట్టుండి అనవసరమైన ఉద్రేకాలు, విపరీతమైన కోపం వస్తుంది. చూడండి, మంచి పని చెయ్యాలి అంటే బాగా ఆలోచిస్తాం. మరి ఏదైనా బాధ వచ్చినప్పుడు తిరుపతి వెంకటేశ్వర స్వామికి ముడుపు కడతాము. మాకు ఈ పని అయిపోతే నీ దగ్గరికి వస్తామంటాము. ఆ పని అయిపోతుంది. కానీ ఇప్పుడు కాస్త డబ్బులు ఇబ్బందిగా ఉందిలే, డబ్బులు ఉన్నప్పుడు చూద్దాంలే అనుకుంటాం. అట్లా కాకుండా ఈ శని ఈ విధంగా మార్చిలో చివరిదాకా వచ్చిన టైంలో అనవసరమైన బుద్ధి ఒకటి పుడుతుంది. నీకు ఇంకో వ్యక్తికి తగాదా వచ్చిందనుకోండి, వాడు ఇంతకుముందు చాలాసార్లు నిన్ను వేధించాడు అనుకోండి, సమయం దొరకగానే ఒక మంచి గట్టి కర్ర తీసుకొని కొట్టిన కొట్టడంలో తలకాయ పక్ష పక్షాలుగా పగిలి వాడు చచ్చిపోతాడు. చూడండి, ఆ కోపం ఎట్లాంటిది. తొందర వెంటనే అనుకోగానే చేస్తావు, మంచి అనుకోగానే మాత్రం చెయ్యవు. అటువంటి పరిస్థితి మరి అర్ధాష్టమ శని అటువంటి సమస్యలు తెచ్చిపెడతాడు. అటువంటి సమస్యలు చివరిలోకి వచ్చాడు శని. మరి మార్చి 30వ తారీఖుతో శని మారిపోతున్నాడు. ఈ శని మారిపోయిన తర్వాత గురువు కూడా అష్టమానికి వచ్చాడు. గురువు కూడా ప్రాణకంటకుడు. గురువు శని ఇద్దరు కూడా పూర్తిగా శత్రుత్వంలో ఉన్నారు. కాబట్టి ఈ రాశి వాళ్ళు ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది. అందరిలోకి తేలికైంది భార్య. భార్య ఏం చేస్తుంది, ఏదో సమస్య వచ్చినప్పుడు విసుక్కొని అనవసరంగా కూడా సమాధానం చెబుతుంది. ఒక్కోసారి ఏం చేస్తారంటే గర్భిణీతో ఉన్న భార్యని కడికిన ఒక దెబ్బ కొడతాడు. ఆ కొట్టేటప్పటికి ఆ కొట్ట అవుతుంది, ఆ దెబ్బ ఆ పొట్టకు తగులుతుంది, గర్భిణీ పోతుంది. దాన్ని ఏమంటారు? శిశుహత్య మహాపాతకం. భ్రూణ హత్య అంటే గర్భం పోయేటట్టుగా కొట్టడం, దాన్ని మించిన పాపం ఇంకోటి లేదు. ఇట్లాంటి పాపాలు ఈ శని గురువులు ఉండగా జరుగుతాయి. ఈ పాపాలు ఈ జన్మ కాదు, వచ్చే జన్మ కూడా వేధిస్తుంది. కాబట్టి ఇటువంటి పాపాల వల్ల ఇదివరకు చేసిన సమస్య వల్ల ఇప్పుడు ఇట్లాంటివి జరిగి ఇదివరకు ఇప్పుడు అనుభవిస్తున్నాం. ఇప్పుడు కూడా ఈ బాధలు ఎప్పుడైతే ఎక్కువైతే అవుతాయో ఆ ఎక్కువ కొద్దీ కూడా కోపం కూడా బాగా ఎక్కువ అవుతుంది. ఎవరితో ఎట్లా మాట్లాడాలో అర్థం కానంత విపరీతమైన కోపం వచ్చి ఇంట్లో భార్య మీద కానీ, అందరికంటే తేలికైంది భార్య, భార్య కంటే ఇంకా తేలికైన వాళ్ళు తల్లిదండ్రులు. ఇప్పుడు ఎప్పుడైనా ఎవరినైనా కొట్టాలి అంటే మనతో సమానమైన బలము గల వాళ్ళని కొట్టాలి. ఆడ మనిషిని కొడితే మళ్ళీ తిరగబెట్టి కొట్టగలదా? కొట్టలేదు. అదే ముసలి వాళ్ళు తల్లిదండ్రులు కొడితే మళ్ళీ వాళ్ళు ఏమైనా కొట్టగలరా? కొట్టలేరు. మరి ఈ విధమైనటువంటి పనులు గ్రహాలు పూర్తిగా బాగాలేనప్పుడే ఇట్లాంటి బుద్ధులు పుడతాయి. ఇటువంటి పనుల వల్ల ఒక దెబ్బ తగిలి ఏదో జరిగితే పర్వాలే, ప్రాణాలు పోతే వాళ్ళని చంపిన పాపం మామూలుగా ఉండదు. కాబట్టి ఇటువంటి సమస్యలు ఈ అర్ధాష్టమంలో ఉన్నటువంటి శని మార్చి 30 దాకా, తర్వాత గురువు సంవత్సరం దాకా మరి మిథునంలో ఉన్నాడు. ఈ అష్టమంలో ఉన్నటువంటి గురువు వల్ల మరి అర్ధాష్టమం నుంచి పంచమానికి రాబోతున్న శని వల్ల మీకు రకరకాలైన సమస్యలు, మరి చేసే వృత్తి పోయి, కుటుంబంతో సంబంధం లేకుండా పోయి, మరి జైలు పాలు కావాల్సి రావచ్చు, ఎవరికి దొరకకుండా పారిపోయి కానగంతల ఉన్నా కూడా ఏ పని చేయలేక ఇబ్బంది పడవచ్చు. ఇట్లాంటి సమస్యలు బాగా ఎక్కువగా రావటానికి అవకాశాలు బాగా కనబడుతున్నాయి. కాబట్టి ఈ రాశి వాళ్ళు ఎంత జాగ్రత్త పడితే అంత మంచిది. తర్వాత ముందుగా మీ జాతకం చూపించుకోండి. ఎప్పుడు కూడా ఓర్పుని చాలా అవసరం. బాగా కోపం వచ్చినప్పుడు మంచినీళ్ళు తాగి, ఒక గ్లాసు నిండా చల్లటి మంచినీళ్ళు తాగి పక్కకు పోయి ఓ 15 నిమిషాలు కూర్చోవాలి. అప్పుడు కొంత ఆ ఉధృతమైన కోపం అణిగిపోతుంది. ఈ శని వల్ల కానీ గురువు వల్ల కానీ చాలా కోపం వస్తుంది. ఈ గురువు వల్ల వాక్కుని తీసుకొస్తాడు, శని వల్ల చేయరాని పనులు జరుగుతాయి. కాబట్టి ఇటువంటి సమయంలో మీరు ఎంత జాగ్రత్త పడతారో అంత మంచిది. దానివల్ల మీకు అరిష్టాలన్నీ పోతాయి. ముందు మీ ఇష్టదైవాన్ని పూజించండి. ప్రతిరోజు సూర్య నమస్కారాలు చేయండి. ఇట్లా చేసినట్లయితే మీ సమస్యలన్నీ తీరి అన్ని విధాలా బాగుంటారు. ముఖ్యంగా మీ డేట్ ఆఫ్ బర్త్ ద్వారా కానీ, మీ మరి డేట్ ఆఫ్ బర్త్ లేకపోతే హస్త సాముద్రికం ద్వారా కానీ కింద మా ఫోన్ నెంబర్కి ఫోన్ చేసి మీరు తగినటువంటి ఫీజు చెల్లించి మీ జాతకం చెప్పించుకుంటే మీకు అన్ని విధాల సమస్య లేకుండా ఉండే మార్గాన్ని చెప్పగలుగుతాము. స్వస్తి.